హలో అండి, welcome to Saritha world. పిల్లలకి ఎన్ని రకాల స్నాక్స్ చేసినా కూడా ఎప్పటికప్పుడు కొత్తగా కావాలని అడుగుతారు కదా, అలాంటప్పుడు వంకాయలతో ఒక్కసారి ఈ విధంగా స్నాక్స్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. స్నాక్స్గానే కాదు, పప్పుచారు, చారుకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ తీసుకుని స్పూనున్నర కారం వేసుకోవాలి. కారంలో ఉప్పు ఉంటే పర్లేదు, ఉప్పు లేకపోతే టేస్ట్ సరిపడినంతగా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. దీంట్లోకి కార్న్ఫ్లోర్ ఒక 6 లేదా 8 స్పూన్ల వరకు వేసుకోవాలి. అంటే మీరు తీసుకున్న వంకాయల క్వాంటిటీని బట్టి ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ కొలత 6 వంకాయలకి సరిపోతుంది. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత అంతా కలుపుకోవాలి. మీ దగ్గర ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే ఈ ప్లేస్లో బియ్యం పిండి అయినా సరే వేసుకోవచ్చు. వేసి కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఫస్ట్ పిండిని స్పూన్తో చూపించే విధంగా కలుపుకోండి. తర్వాత చేయి పెట్టి కొంచెం చేతితో ఇలా కలుపుకోండి, ఎక్కడా ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి, ఒకేసారి వేయొద్దు. మనకి కార్న్ఫ్లోర్ కొంచెం వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి చూసుకుంటూ చూపించే విధంగా ఇలా లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలి. చూడండి, మనం ఇలా అన్నప్పుడు ఇంత లూజ్గా ఉండాలి పిండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా పొడవు వంకాయలు తీసుకోవాలి. ఈ రెసిపీ కోసం మనకి ఇలా పొడవు వంకాయలు అయితేనే చాలా బాగుంటుంది. తీసుకున్న తర్వాత వీటిని నీట్గా కడిగి చూపించే విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వాటిని 6 ముక్కలు, అంటే ముక్కలు కాకుండా మనకి లాస్ట్ ఇలా ఉండేలాగున చూపించే విధంగా 6 పీసులు అయ్యేలాగున ఇలా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండవు, మరీ మందంగా ఉండవు. చూడండి, ఇలా వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా కట్ చేయడం ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకుంటే మీకు ఇంకో ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ ఇలా మధ్యలోకి కట్ చేసిన తర్వాత ఇలా కిచెన్ టాప్ పైన కానీ లేకపోతే వెజిటబుల్ కట్టర్ పైన కానీ పెట్టి ఇలా చూపించే విధంగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఇలా 3 లైన్స్ ఇలా కట్ చేసిన తర్వాత కింద కొంచెం చాకుతో మళ్ళీ ఇలా కొంచెం చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మీకు ఎలా వీలుగా ఉంటే అలాగా ఈ వంకాయల్ని కట్ చేసుకోవాలి. అన్ని వంకాయలు కట్ చేసుకోవద్దు. మనకి బాండీలో 1 లేదా 2 పడతాయి కదా, అన్నీ ఫస్ట్ కట్ చేసి ఇవి ఫ్రై అయ్యేలోపు మిగతా వాటిని కట్ చేసుకోవాలి. కట్ చేసిన వీటిని ఇలా కార్న్ఫ్లోర్లోకి బాగా డిప్ చేయాలి. ఇలా డిప్ చేసిన తర్వాత అంతా మనకి పిండి ఈ వంకాయలకి పట్టింది అనుకున్నప్పుడు దీన్ని తీసి బ్రెడ్ క్రమ్స్ అంటే బ్రెడ్ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం డ్రై చేసుకుని దాన్ని ఇలా పౌడర్లా చేసుకుని వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి, బట్ ఉంటే ఏంటంటే లుక్ బాగుంటుంది, అలాగే ఇవి సపరేట్ అవుతాయి. ఒకవేళ మీరు డైరెక్ట్గా వేస్తే మీకు సపరేట్ అవ్వదు, వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాల్సి వస్తుంది.
ఇలా బ్రెడ్ క్రమ్స్లో అంటే బ్రెడ్ పౌడర్లో ఇలా ముంచిన తర్వాత తీసి స్టవ్ పైన ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వంకాయని వేసేయాలి. ఇది వేసిన తర్వాత ఇలా చూపించే విధంగా కొంచెం ఇలా లూజ్ చేయండి, లేదంటే మనకి ఇవి సపరేట్ రాకుండా ఒకే దగ్గర అతుక్కున్నట్టుగా అయిపోతాయి. ఇలా అనుకున్న తర్వాత వీటిని రెండు వైపులకు కూడా తిప్పుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, నురగ తగ్గే వరకు. మనకి ఇలా నురగ తగ్గిన తర్వాత చూడండి, మనకి చక్కగా ఇవి ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎర్రగా వీటిని తీసి ప్లేట్లో వేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలాగే చేసుకోవాలి. మీ దగ్గర టిష్యూ ఉంటే ప్లేట్ పైన టిష్యూ వేసుకుని వేసుకోండి, ఆయిల్ అంతా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అన్నిటినీ ఈ విధంగానే ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగుంటాయి సైడ్ డిష్కి కానీ స్నాక్స్గా కానీ. మీరు ఎలా తిన్నా కూడా మీకు నిజంగా నచ్చుతుంది కూడా. ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.